ఓకే అమ్మా, నేను ఖచ్చితంగా నీకు పెన్షన్ వచ్చే పని చేపిస్తా. ఒక అర్జీ ఇచ్చేయండి.
నేను తెచ్చిస్తాను.
హెల్త్ ఇష్యూ అయింటే ఆ రాడ్ వేసుకోండి, డాక్యుమెంట్ పెట్టి ఇవ్వండి. రేపు ఒకటే తేదీ రాదు. మంచిదమ్మా, జాగ్రత్త.
ఎందుకు ఏడుస్తాండవు?
నేను అరేంజ్ చేస్తా పోమ్మా.
ఏడ్చేది ఎందుకు సంతక్క?
అయితుంది అయితుంది, చేస్తారులేమ్మా.
మనం చేసుకోవచ్చు కానీ ఓకేనా?
మేడం, ఇప్పుడు దీన్ని ఈ లెవెల్కి హైట్ చేసి మనం ఏమి ఆ రౌండ్ హోల్స్ ఉన్న ఇవి వేసినామంటే వాటర్ ఫ్లో వచ్చినా వాటర్ వెళ్ళిపోతుంది. ఈ చెత్త వేయకుండా ఉండే దీనివల్ల ఇబ్బంది ఉండదు.
ప్లాన్ అప్ చేస్తాం.
నెక్స్ట్ టైం ఇక్కడ మేజర్ సమస్య కావాలి, ఫాస్ట్గా నడవాలి మనం. ఏందంట, మనం ఇంటింటికి వాటర్ ఇచ్చే స్కీమ్లో ప్లస్ ఇంకా 2-3 లెంత్ పైప్స్ దింపాలని చెప్పారు, దింపిస్తాం. ఒక 1 వీక్లో రిజాల్వ్ చేస్తాం.
అట్లాగే sir, okay, thank you sir.
Yes yes yes, please madam.
Recently they have changed the connection sir.
Okay.
ఈ పక్క ఏదో మార్చారు, ఏదో డైరెక్ట్ కనెక్షన్ తీసుకుని వస్తుంది. మధ్యలో ఉన్న 30 houses victims.
Okay, only 30 houses.
ఈ మధ్యలో రాదు, because I have to make it clear. ఆ పక్క వస్తుంది కొద్దిగా, ఆ పక్క వస్తుంది, మాకు మధ్యలో రాదు.
Okay, వాటర్ తగ్గిపోయే కాడికి
మాకు కలవగుంట వాటర్ కూడా రావటం లేదు.
మాకు ఎప్పుడు వాటర్ ప్రాబ్లం లేదండి.
అది కదా
3 మంత్స్ గానే వాటర్ ప్రాబ్లం.
ఓకే,
3 మంత్స్ నుంచి
3 మంత్స్ గానే
3 మంత్స్ గానే.
ఇప్పుడు ఈ స్ట్రీట్ వాటర్ మ్యాన్ మీరేనా?
3 మంత్స్ గానే అండి.
అదే సేమ్ ఇష్యూ సార్.
సరే, ఇప్పుడు మేడం అక్కడ చెప్పినట్టు 1 వీక్లో మనం దీన్ని ఫాలో చేసి మళ్ళీ వాళ్ళ వాటర్ సమస్య చెప్పకూడదు. డెఫినెట్గా 1 వీక్లో చేస్తాం.
Thank you.
Thank you, thank you.
Congratulation.
Yes yes yes, thank you. లేదమ్మా, ఇమ్మీడియట్గా నీకు విత్ ఇన్ 20 డేస్ ఈ కల్వర్ట్ కంప్లీట్ అవుతుంది. ఏమ్మా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అన్నా?
రోడ్డు సమస్య
లేదు, కాలువలన్నీ విత్ ఇన్ 6 మంత్స్. ఎందుకంటే కొత్త గవర్నమెంట్, టెండర్లు అవ్వాలి, కాంట్రాక్టర్లు, ఇవన్నీ టైం పడుతుంది. బట్ అన్ని డీసిల్టింగ్ చేపిస్తా, 6 నెలల్లో కాలువలు వేపిస్తా. కొన్ని ఏవైతే అట్లాంటి ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళని ఒకసారి నాకు పర్సనల్గా
నేను మాట్లాడాను సార్.
ఇన్ని రోజులు వేరు, ఇక వేరు, కాలేదు అనేది 20 ఇయర్స్ ఉన్నది నేను చేస్తేనే కదా నేను లీడర్ అయ్యేది. నాకు అతని డీటెయిల్స్, ఆ ఫొటోస్ ఇంకొకసారి విజిట్ చేస్తాను. నాకు కూడా అట్లాంటి ఇష్యూసే కావాలి. ఏ 20-30 ఇయర్స్ కాలేదో మా ఎమ్మెల్యే చేశాడు అనేది నాకు ఇంపార్టెంట్.
మొన్న పోజ్ పడినారా
ఏమ్మా, ఏమన్నా సమస్యలు ఉంటాయి తల్లి? ఏదైనా ఉంటే చెప్పండి. ఏం లేదా? Okay, right, thank you.
ఏమైనా ఉంటే కంప్లైంట్స్
ఖచ్చితంగా. ఇంటి స్థలం కాదు కానీ ఇల్లు ఇస్తా, ఓకేనా? అంటే స్థలాలు కరువు అయిపోయినాయి. ఎన్టీఆర్ హౌసింగ్లో నీకు ఇల్లు ఇచ్చే పని చేస్తా. ఏడన్నా ఉన్నాయి ఇప్పుడు ఈసారి రెవెన్యూలో ఎన్క్రోచర్స్ ఉంటే నోటీస్ ఇచ్చేయండి మేడం, ఏం ఇబ్బంది ఏం లే. నోటీస్ ఇచ్చి ఎన్క్రోచ్ కొట్టి కాలువ చేసేయండి.
వస్తుంది మేడం. నోటీసెస్
చాలా సార్లు 15th ఎఫ్సీలో వాటిలో ఎస్టిమేషన్లో ఉంది సార్.
అంటే because of road issue immediate దీన్ని కన్సల్ట్ ఎవరిని పంపించి రెవెన్యూ రికార్డ్స్లో ఎన్క్రోచ్ ఉంటే ఇమ్మీడియట్ ఎన్క్రోచ్ అని తొలగి ఇది కానీ ఎన్క్రోచ్ ఉంటే ఇమ్మీడియట్గా నోటీస్ 2 సార్లు ఇష్యూ చేయండి. థర్డ్ టైం విత్ పోలీస్ పవర్తో ఎన్క్రోచ్ రిలీజ్ చేసి అప్పుడే స్పాట్లో డ్రైన్ కొట్టించేయండి. ఇప్పుడు మీకోసమే వచ్చి చూశాను, చెప్పాను. ఎన్క్రోచ్ ఉందన్నారు. ఎనీ ఎన్క్రోచ్ ఉంటే దాన్ని తీసేసి కాలువ చేయమను. రైట్ మేడం, ఈ లోపల కొద్దిగా ఇదన్నీ షిల్ట్ కొద్దిగా వాటర్ ఫ్లో అన్న వెళ్ళిపోయాయి.
అదే వాళ్ళు చెప్పాలి మీరు.
లేదు, చెప్పాను. ఇప్పుడు చెప్పినా నేను మళ్ళీ ఇంకొక 1-1.5 మంత్ తర్వాత వస్తా. ఇమ్మీడియట్గా నోటీస్ ఇష్యూ చేసి క్లియర్ చేయండి. లేదా అట్లీస్ట్ ఇమ్మీడియట్గా ఫస్ట్ డీసిల్ట్ చేసి ఇవన్నీ మనం అప్రూవల్స్ పెట్టే కాడికి టైం పడుతుంది. ఆ లోపల రెయిన్స్ వచ్చినప్పుడు ఎక్సెస్ ఫ్లో కాకుండా
డీసిల్టేషన్ నోట్
అది అసలు చేయనే లేదా బిఫోర్?
చేస్తున్నాం సార్, లెవెల్స్ లేవు సార్, అదే ఇష్యూ.
అంటే ఉన్న వరకు డెప్తింగ్ చేశారంటే కనీసం వాటర్ ఫ్లో వెళ్ళిపోతుంది. మళ్ళీ కావాలంటే మనం వీళ్ళు చెప్పిన సమస్యని ఇది పెట్టి
కాలువ కూడా లెవెల్ లేదు యాక్చువల్లీ.
ఇప్పుడు నేనేమంటే ఈ రోడ్డు కంటే కూడా ఒక ఇంకా 1-2 ఫీట్ అక్కడ హైట్ చేసి ఒక 100 మీటర్స్ వరకు సేమ్ మనం అనుకున్న పెద్ద హోల్స్ వచ్చినాయి కదా, ఆ టైప్ బిగ్ స్లాబ్స్ వేసేస్తే కనీసం కొద్ది వరకు రీటైన్ అవుతుంది. ఈ డంపింగ్ చైర్ తెచ్చి, లేదంటే ఖాళీ కనిపిస్తుంది వేసిపోతూ ఉంటారు. మేడం అదే ప్రస్తుతానికి మీరు చెప్పినట్టు మనం డ్రైన్స్ అన్నీ ప్లాన్ చేద్దాము. కనీసం కొంచెం డీసిల్టేషన్ చేసి ఇట్లాంటి కర్వ్స్ కాడ కొద్ది చిన్న చిన్న మరమ్మతులు బాగా డెప్త్ తీయమ్మా. అంతే. లేలే ఇంకా కూడా ఉంది, తీయ. ఒక్క నిమిషం, కొంచెం దూరం రా. చూడు, మీరు ఎప్పుడైతే తీస్తారో డెప్త్గా పోయి అది అన్ని జల్లి ఇసుక బ్లాక్ అయింది, పైన అన్నప్పుడు సౌండ్ వస్తుంది. అంటే మనం ఫిక్స్ అని ఎంత డెప్త్ ఉందో అంత డెప్త్ తీసి కొంచెం దూరం వేయండి. వేసిన తర్వాత మీరు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో ఆ ట్రాక్టర్తో ఇమ్మీడియట్గా తీపిచ్చేయండి. చూడు, ఇప్పుడు ఈ ఇసుక ఆడు ఉన్నిందే తిరిగి ఆడిపోయి పడుతుంది ఉండదు. బాగా డెప్త్గా తీ. మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన హామీ ప్రకారం ఇంటింటికి వాటర్ స్కీమ్లో రీషెడ్యూల్ అయినప్పుడు డెఫినెట్గా మీకు ఆ వాటర్ పైప్స్ ప్రెషర్ వచ్చేవి, వాటర్ స్టోరేజ్ వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా చేద్దాం.
ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళము.
లేదా డెఫినెట్గా ఇది రాసుకొని మేము ఒక
అడిషనల్గా 2-3 పైపులు వేయమన్నారు సార్ బోర్డుకి.
ఓకే.
అది వేసేస్తే ఒక 1 వీక్ లోపలే పెరుగుతుంది.
నేను ఇమ్మీడియట్గా రిజాల్వ్ చేస్తాను. కాలువల పైన వర్క్ అయిపోయి ఎన్ని రోజులు ఇప్పుడు ఏం వర్క్ చేసి ఉంటారు వీళ్ళు?
ఆపోజిట్ దానికోసం.
సరే, అది కాలువ పైన వేయకూడదు. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ జాగా ఉంది, దానిపైన వేసినా పర్వాలేదు. ఇప్పుడు కాలువలో పడినాయి, ఆ పక్క బ్లాక్ అయిపోతుంది. ఇటువంటివి మనం కూడా ఎవరైతే ఇక్కడ నాయకులుగా ఉన్నామో మీరు కూడా వాళ్ళకి చెప్పి మంచితనంతో మొబిలైజ్ చేసుకోవాలి, ఓకేనా? డీసిల్టేషన్ చేసి తీమింట మనం మేజర్గా కాలువల పైన మొత్తం టౌన్ అంతా అవగాహన తీసుకొని 1-2 మంత్స్లో ప్రపోజల్ పెడతాం. మన గవర్నమెంట్ వచ్చి 20 డేస్ అయ్యింది. బట్ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను, అందుకే క్రాస్ వెరిఫై చేద్దామని నేను వచ్చింది. ఖచ్చితంగా. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
వెనకాల బ్యాక్ సైడ్ కాలువ ఉంది సార్.
అంటే మీ కాంపౌండ్ పక్కలోనా?
అది బ్లాక్ అయిపోతూ ఉంటుంది, నీళ్ళు పోవడం, స్మెల్ వస్తూ ఉంటుంది. అది సరిగ్గా లేదు, కాలువే లేదు అసలు.
లేదు, టోటల్ కంప్లీట్ ఈ టూ వార్డ్స్ రేపు నుండి అన్ని డీసిల్టేషన్ చేసే చెప్పడా డెఫినెట్గా చేస్తారు.
అంటే కాలువ ఎంత నిలిచిపోతుంది.
లేదా డెఫినెట్గా చేస్తారు. చేయనప్పుడు నాకు మళ్ళీ ఒక అర్జీ రూపంలో ఇవ్వండి, మళ్ళీ నేను విజిట్ చేసి చేపిస్తాను. Right right. ఏమన్నా సమస్యలు ఉన్నాయి తల్లి?
ఏం లేదు.
అంతా ఓకేనా? రైట్. మొన్న వస్తాను. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? Right, no problem, దాన్ని నేను చూసుకుంటాను. రైట్. నమస్తే అమ్మా, బాగుండవు తల్లి? ఏమన్నా ఉన్నాయా ప్రాబ్లమ్స్? ఓకే.
వస్తాను వస్తాను.
లేదా ఎమ్మెల్యే, ఎంపీ వచ్చి చూడడు. మీ వీధి సమస్య మీకు తెలుసు కాబట్టి వాళ్ళు విన్నప్పుడు మాకు అది అర్జీ ఇస్తే మేము ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు అడుగుతాము. ఇప్పుడు చూడు, బాగా కనిపిస్తుంది, కాలువ ఉంది. ఆ బ్లాకేజ్ వల్ల పై పై వాటర్ ఇప్పుడు రెయిన్ సడన్గా వచ్చిందంటే ఓవర్ఫ్లో అవుతుంది. అప్పుడు ఆ వాటర్తో పాటు రిటర్న్ మళ్ళీ పోతుంది. సో ఎత్తి ప్రయోజనం లేదు. ఇది ఎప్పుడో ఎత్తుండారు కానీ తీలే. ఇప్పుడు అదేమో డ్రై అవ్వాలని చెప్పారు, ఓకే. ఇది ఎప్పుడు ఎత్తింది? ఇది కాదు, అది ఎప్పుడు ఎత్తుండారు? సో ఇవే మీరు లోకల్లో ఉండే ప్రజలకు లోకల్ నాయకత్వం చేయాల్సిన పని ఏమన్నా ఉందంటే ఇటువంటివి మీరు కోఆర్డినేట్ చేస్తే మీకు వాల్యూ ఇస్తారు. మీకు వాల్యూ ఇచ్చినప్పుడు మాకు వాల్యూ వస్తుంది. మేము వచ్చినప్పుడు చెప్పడం కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడు మీ వర్క్మెన్షిప్ చూస్తా, వాళ్ళనే నేను I will take into grant.